హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంటి దగ్గర రాముల వారి సమారాధన కార్యక్రమం. ఇంకా మేమైతే ముందుగానే రాముల వారిని దర్శించుకుందామని బయలుదేరాం. మా అదృష్టం ఎంత బాగుందంటే అలా స్టార్ట్ అవ్వగానే ఫుల్ వర్షం. సరే అని వర్షం ఆగాక వెళ్తే అలా గుడిలోకి వెళ్ళామో లేదో కరెంటు పోయింది. అలానే టార్చ్ లైట్ వేసుకొని రాముల వారిని దర్శించుకొని బయటకు వచ్చింగానే కరెంట్ వచ్చింది. ఇంకా కాసేపు ఆగి భోజనం టయానికి గుడికి వెళ్ళాం. జనాన్ని చూస్తే మాత్రం ఇక నేనైతే భోంచేద్దామని లైన్లో నుంచున్నా. వద్దన్న ఐటెం కూడా మా అన్న వాళ్ళు వడ్డించేస్తున్నారు.
ఉట్టి సాంబార్ తింటే ఎలాగమ్మా, టేస్ట్ తెలీదురా. ఇదిగో బంగాళదుంప వేసుకో, అన్ని వేసుకో నా తినమ్మా. ఇదిగో క్యారెట్ వేసుకో, క్యాబేజ్ వేసుకో. ఆ తిను, తినాలరా, తిను తిను. ఇదిగో అప్పడం కలిపేస్తున్నా.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
భోంచేసేసి ఇప్పుడైతే రాముల వారిని చూడటానికి ఖాళీగా ఉంటుందని గుళ్ళోకైతే వెళ్ళిపోయాను. అందరూ అన్నదాన కార్యక్రమంలో ఉన్నారు. రాముల వారు సీతమ్మదేవి చూస్తూ ప్రశాంతంగా కాసేపు గుళ్ళోనే కూర్చున్నాను.
ఇలా దొంగతనంగా తినాలన్నమాట. వడ్డిస్తున్నావా తింటున్నావా?
What is that? వెంట పడద్దు మొర్రో, నా వెంట పడద్దు మొర్రో అని మొత్తుకు.
ఇలా మేమైతే మా రాముడి వారికి తొమ్మిది రోజులు పూజలు చేసుకున్నాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేయండి. షేర్ చేయటం మర్చిపోకండి. Bye bye, thank you.